Andhra Pradesh deputy C M Pithapuram M L A Konidela Pawan Kalyan జన్మదినం సందర్భంగా పిఠాపురం గత కొద్ది కాలంగా యాక్సిడెంట్ కారణంగా కాకినాడ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న పిఠాపురం జనసైనికుడికి పిఠాపురం ఎమ్మెల్యే సేవా సంస్థ తరపున పదివేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమంలో మద్దాల వెంకట సత్య రమేష్, మేడం రామకృష్ణ, లంకబావి అల్లాడరాజు, బొచ్చుల శ్రీనివాస్, త్రిపరాణి బాబురావు, ముత్తింటి శిరీష, గుండారపు కుమారి తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన. ఈరోజు మా పిఠాపురం ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా జనసేన పార్టీలో తిరుగుతున్న ఒక కార్యకర్త ఒక నెల క్రితం సోమలకోట రోడ్లో యాక్సిడెంట్కి గురయ్యాడు. అయితే అతనికి అతని పేరు మైనాపతులు చిన్న. అతనికి మక్కకి కాలుకి చాలా గట్టిగా దెబ్బలు తగిలి దాని మీద నెలలు బట్టి హాస్పిటల్లోనే ఉన్నాడు. అయితే మా నాయకులు మా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా మాది పిఠాపురం ఎమ్మెల్యే గారి సేవా సంస్థ అనే సంస్థ ఉంది. మేము ప్రతి నెల కూడా ఎవరికోళ్ళకి ఇలాగా దెబ్బలు తగిలిన వాళ్ళకనో లేకపోతే పేషెంట్కి ఎవరికోళ్ళకి మేము మా వంతుగా మా దగ్గర ఉన్నంతగా మేము సాయం చేస్తున్నాం. అలాగే ఇప్పుడు మైనాపతులు చిన్న కూడా మా వంతుగా ఏదో కొంచెం విరాళం ఇవ్వడం జరిగింది. అలాగే మేము చెప్పేది ఏంటంటే ఇలాగే పవన్ కళ్యాణ్ గారి సేవా కార్యక్రమాలు చేస్తుంటారు కాబట్టి ఆయన స్ఫూర్తితో మేము ఇలా చేస్తున్నాం. అలాగే మనసున్న మహారాజులు ఎంతోమంది ఉన్నారు, ఎన్నో సేవా సంస్థలు ఉన్నాయి. అలాగే ఇలా హాస్పిటల్లో ఉన్న వాళ్ళని ఆదుకుని, ఇలాగే ఏ పార్టీ అయినా కావచ్చు, పార్టీకి సంబంధం లేకుండా ఇలాగ హాస్పిటల్లో ఉన్న వాళ్ళని, దెబ్బలు తగిలిన వాళ్ళని, తర్వాత అనేక రకాల జబ్బులు, ఇప్పుడు క్లైమేట్ బట్టి రకరకాల జబ్బులు వస్తున్నాయి, వారందరినీ కూడా ఆదుకోవాలని ఎన్నో సేవా సంస్థలు ఉన్నాయి. ఈ సేవా సంస్థలు అందరూ కూడా ఎలా ఇటువంటి వారిని ఆదుకోవాలని మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి తరఫున మా తరఫున చెప్తున్నాం. అలాగే మా చిన్న తొందరగా కోలుకొని మాతో పాటు పార్టీలో పాల్గొనాలని కోరుకుంటూ జై జనసేన, జై జై పవన్ కళ్యాణ్.